హలో అండి, నమస్కారం. Indumathi official వీడియోలోకి వచ్చే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
హలో అండి, నమస్కారం. నేను ఇప్పుడు చెప్పబోయేది మంచో చెడో నాకు తెలీదు, కానీ ఒక చిన్న విషయం అయితే చెప్తాను. ఈ మూడు రహస్యాలు మీరు ఎవరితో చెప్పకుండా ఉంటే చాలా మంచిది. అది మీకే మంచిది, మీ గౌరవానికే మంచిది. ఏంటి అంటే, ఒకటి, మీ విజయ రహస్యం. మీరు ఏదైనా ఒక పనిని సాధించారు, మీ జీవితంలో మీకు కల నెరవేరింది అనుకుంటే దాని గురించి ఎవరి దగ్గర కూడా సంభాషించొద్దు. ఎందుకంటే మీరు చేసిన పని మీకు సక్సెస్ అయ్యిందని వాళ్ళు కూడా ప్రయత్నిస్తారు. ఒకవేళ వాళ్ళు ప్రయత్నించాక వాళ్ళ విజయం కూడా సక్సెస్ అయితే ఏం పర్లేదు, కానీ సక్సెస్ అవ్వకపోతే మాత్రం మిమ్మల్ని నిలదీసే అవకాశం ఉంటుంది. మీరు చెప్పింది తప్పనుకుంటారు, మీరే మాటలు పడాల్సి వస్తుంది. కాబట్టి మీ విజయం గురించి చెప్పకపోవడమే మంచిది. రెండు, మీ సమస్యలు ఎట్టి పరిస్థితిలో ఎవ్వరితోనూ చెప్పకండి. ఎందుకంటారా, మీకు ఒక సమస్య వచ్చినా, ఒక బాధ కలిగినా దాని గురించి ఎదుటి వాళ్ళతో చెప్పుకోవడం వల్ల ఆ సమయంలో మీకు బాధ తగ్గవచ్చు, భారం తగ్గవచ్చు, మీ గుండె బరువు దించుకోవచ్చు. కానీ తర్వాత మీ బాధను తగ్గించకపోగా పెద్దదిగా చేస్తారు. మీ బాధను చెప్పుకోవడం వల్ల వంద శాతం తీసుకుంటే అందులో ఇరవై శాతం మంది అసలు మీ బాధలను లెక్క చేయరు. డెబ్బై శాతం మంది ఆనందపడతారు. ఒక్క పది శాతం మంది మాత్రమే మీ బాధను పంచుకుంటారు. కాబట్టి మీ సమస్యలను ఎవరికీ చెప్పకపోవడమే చాలా మంచిది. మూడవది ఏంటంటే, మీకంటూ ఒక లక్ష్యం ఉంది అంటే దాని గురించి ఎవ్వరికీ చెప్పకపోవడమే మంచిది. నేను పలానా పని అనుకున్నాను, పలానా పని చేయాలి అనుకుంటున్నాను అని ఎవ్వరికీ కూడా చెప్పొద్దు. ఎందుకంటే నువ్వు చెప్పావు అంటే వాళ్ళ దృష్టి మొత్తం మీరు చేసే పనిపైనే ఉంటుంది. కాబట్టి మీ పని మీద మీ దృష్టిని మరిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇతరులకు మీ పని గురించి మీరు చెప్పకుండా ఉంటేనే మంచిది. ఇంతేనండి, ఈ చిన్న చిట్కాలు మీరు పాటిస్తే మీకే మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.